విజిత్ వర్మ గారు, ముందుగా మీరు చెప్పండి, ముఖ్యంగా ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా Sitarama Project క్రెడిట్ మాదంటే మాదని సోషల్ మీడియా వేదికగా వాదాడుకున్న పరిస్థితి ఉంది, ఎలా చూడాలి?
అందరికీ నమస్కారం అండి. వినపడుతుందండి నా వాయిస్?
వినిపిస్తుంది, చెప్పండి.
ఇప్పుడు మొట్టమొదటిగా నేను ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నా కాంగ్రెస్ మిత్రులకు కానీ బీఆర్ఎస్ మిత్రులకు కానీ. ఇందాక వారు మాట్లాడుతూ telangana మేము ఇచ్చినామని అంటున్నారు. మొట్టమొదటిగా గుర్తు చేయాల్సింది ఏంటంటే ఈ రాష్ట్రంలో కొన్ని ఏండ్ల తరబడి నుంచి telangana పోరాటం జరుగుతుంది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు నీళ్లు, నిధులు, నియామకాలని. దాంట్లో నీళ్ళది కూడా మేజర్ వర్గం కాబట్టి కొన్ని దశాల నుంచి అందరూ కలిపి సకల జనుల సమ్మె చేస్తూ అందరు కలిస్తే ఈరోజు telangana వచ్చింది. కాంగ్రెస్ నేను ఇచ్చినా అని చెప్పుకోవడానికి లేదు, బీఆర్ఎస్ నేను తెచ్చినా అని చెప్పుకోవడానికి లేదు. ఆ రోజు అందరూ కలిసి telangana ప్రజలు ప్రతి ఒక్కరు, విద్యార్థులు, ఉద్యమకారులు ప్రతి ఒక్కళ్ళు వచ్చి కొట్లాడి తెచ్చుకొని ఆ రోజు భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ గారు లోక్సభలో మాట్లాడిన తర్వాత దాని మీద చర్చ ప్రారంభమైంది. దాని తర్వాత telangana వచ్చింది. సో telangana తేవడంలో అందరు ఎవ్రీ వన్ is included. మాకే క్రెడిట్ మాకే క్రెడిట్ అని మాత్రం దయచేసి చెప్పుకోవద్దని ఇకనైనా చెప్తున్నాము ఈ యొక్క పార్టీలకి అని నేను చెప్పదలుచుకున్నా. రెండవది, ఏ ప్రాజెక్టు ఎవరు కట్టినా కూడా ఒకటే ఒక విషయం ఏంటంటే ఎంతో కష్టపడి అందరు కూడా ప్రతి పైసా కష్టపడి సంపాదిస్తూ గవర్నమెంట్ కి ట్యాక్స్ కడుతూ గవర్నమెంట్ డబ్బులు ఈరోజు ప్రాజెక్టులకి డైవర్ట్ చేస్తున్న టైంలో కనీసం వాటి మీద ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా, ఏమాత్రం ఆలోచన లేకుండా ఈరోజు సగం కట్టి వదిలేసి, లేదా సరే ఓకే BRS Party అప్పుడున్న నాయకత్వంలో వాళ్ళు కట్టిరు, లక్ష్మీ బ్యారేజ్ కానీ మిగతా బ్యారేజ్లు కానీ వాళ్ళు ఆ రోజు కట్టడం జరిగింది. కట్టిన తర్వాత ఎక్కడ ప్రాజెక్టులు అక్కడే ఉండిపోయినాయి. ఆ రోజు మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోవడమో లేకపోతే సంథింగ్ డిస్టర్బెన్స్ అవ్వడమో జరిగింది. దాని తర్వాత Congress Party ఇన్ని రోజులు అవుతుంది అధికారంలోకి వచ్చి, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు వస్తున్నారు పోతున్నారు, వాళ్ళు ఒక కన్క్లూజన్ ఇచ్చిర్రు, ఇది ఇక్కడ ఇష్యూ ఉంది దాన్ని కవర్ చేయాలని. మరి ఎందుకు వీళ్ళు ఏజెన్సీ తోటి ఎందుకు మాట్లాడట్లేరు? ఎందుకు ఏజెన్సీతో మాట్లాడి ఎవరైతే ఆ రోజు ప్రాజెక్ట్ కట్టిర్రో ఆ ఏజెన్సీస్ తోటి మాట్లాడి ఎందుకు క్లియర్ చేయట్లేరు? జస్ట్ టైం పాస్ చేస్తున్నారు. అసలు ఈ రోజు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా అని ఒక్కరిని ప్రశ్న అడిగినా కూడా అది ఏం గవర్నమెంట్, అది ఎందుకున్నదో, అసలు ఉన్నదా లేదా అని చెప్పి ప్రజలందరూ కూడా అదే మాట్లాడుకుంటున్నారు. ఏ మంత్రి ఎక్కడ పోతాడో తెలియదు, ఎవరు ఎక్కడ అందుబాటులో ఉంటారో తెలియదు. ముఖ్యమంత్రి ఏ రోజు కూడా వచ్చి సరైన స్టేట్మెంట్స్ ఇవ్వరు, సరైన పాలసీలు మాట్లాడరు. ఆ అసెంబ్లీలోనైతే ఇంకా మేము వచ్చిందే మీ మీద ఈ రోజు ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవడానికే మేము వచ్చినాం, అంతకుమించి ఇంకొకటి లేదు అన్న విధంగా ఈ రోజు చాలా దరిద్రమైన మాటలు అసెంబ్లీలో మాట్లాడడం, ఒక హానరబుల్ పొజిషన్ లో ఉండి ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడే విధానం ఎలా ఉందంటే ఈ రోజు telangana ప్రజలందరూ కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి. అయ్యో మేము ఇట్లాంటి పార్టీనా, ఇట్లాంటి ముఖ్యమంత్రినా మేము ఎన్నుకున్నదని చెప్పి ఈ రోజు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజు మనం చర్చలోకి వస్తే Sitarama Project కానీ లేదా మిగతా కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ ఆ రోజు జరిగిన అవినీతి ఏంది, ఇప్పుడు ఏం జరగబోతుంది, నెక్స్ట్ ఇన్ని లక్షల కోట్లు ఈ రోజు మేము ఆ ప్రాజెక్ట్ మీద వెచ్చించినాం, మరి ఎందుకు ఈ ప్రాజెక్టుని కామ్గా ఉంచేస్తున్నాం, అది ఎట్లా కట్టిన ప్రాజెక్ట్ అట్లనే ఎందుకు ఉంది, దాన్ని ఎందుకు వాడట్లేదు? కాళేశ్వరం ప్రాజెక్టు 36 లక్షల ఎకరాలకి ఈ రోజు వాటర్ సప్లై అవుతుంది. దాంట్లో మేడిగడ్డ బ్యారేజ్ ఒక్కటే 16 లక్షల ఎకరాలకి వాటర్ ఇస్తాము. ఈరోజు వరల్డ్స్ బిగ్గెస్ట్ ఇంజనీరింగ్ ప్రాజెక్ట్ అని చెప్పి వరల్డ్స్ బిగ్గెస్ట్ ఇంజనీరింగ్ బ్లండర్ చేసిర్రు ఈ BRS Party. దాన్ని ఈ రోజు ఈ Congress Party కంటిన్యూ చేస్తుంది, సేమ్ యాజ్ it is గా కంటిన్యూ చేస్తుంది తప్ప దాన్ని నిజంగా కూడా ఈరోజు రెనోవేషన్స్ చేయాలా లేకపోతే ఇంకా అందులో ఉన్న రిపేర్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ రిపేర్స్ చేసి నిజంగా కూడా వాడాలన్న చిత్తశుద్ధి ఈ కాంగ్రెస్ పార్టీకి కూడా లేదు. జస్ట్ ఈ రెండు పార్టీలు అప్పుడు
కానీ ఇప్పటికీ కూడా Sitarama Project ఇంకా పూర్తి స్థాయిలో సిద్ధం కాలేదు. బ్యాక్ వాటర్ నిల్వ చేసే అది ఇంకా ఇంకా పనులు అయితే కావాల్సి ఉంది. అయినప్పుడు కూడా హడావుడిగా చేస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ చెప్తూ ఉంది. ఇందులో వాస్తవం ఉందంటారా?
ఇప్పుడు ఒకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వారు మాట్లాడుతూ ఈ రోజు మేము కట్టామంటారు, ఖచ్చితంగా దాంట్లో వాస్తవం లేదు. ఎందుకంటే 6 నెలల్లో కట్టడం అనేది కాని పని, అది అందరికి కూడా తెలిసిన పని. సరే, ఇప్పుడు వాళ్ళు కట్టారు, వీళ్ళు చేస్తున్నారు, ఏదైనా ఫైనల్ గా ఒక కంప్లీట్ ఎండ్ పాయింట్ తీసుకొని వచ్చి ఈ రోజు బ్యారేజ్ ని ఓపెనింగ్
ఏదైనా కాంగ్రెసో బీఆర్ఎస్ఓ కట్టడం కాదు, ముఖ్యంగా ప్రభుత్వం కడుతుంది. ఒక ప్రభుత్వం పైన ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఆ పనులు కొనసాగించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ ఇది మేమే చేసాం, మేము మొదలుపెట్టాం, వాళ్ళు మొదలుపెట్టారు, మేము చేసాం కనుక మేమే కట్టామనుకోవడానికి లేదు. ప్రభుత్వాలు చేయాల్సిన పని అది.
ప్రభుత్వాలు చేయాల్సిన పని నేనేమంటున్నా అంటే కంప్లీట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి శిలా పథకాలు కొట్టి కొబ్బరికాయలు కొట్టి ఫోటోలు దిగడానికి కాదు. దయచేసి ఈ Congress Party కానీ BRS Party ప్రభుత్వాలు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దాన్ని కన్స్ట్రక్ట్ చేసి నిజంగా కూడా ఈరోజు ఎంత ట్యాక్సెస్ అమౌంట్ ఈరోజు మనం ప్రజల నుంచి తీసుకుంటున్నాం, మరి వాళ్ళకి ఈరోజు నిజంగా కూడా బెనిఫిట్ అవ్వాలి అని చెప్పి ఆలోచనతోటి ముందుకెళ్ళాలా. కానీ మీరు కట్టలేదు మేము కట్టినామని ఈ గొడవల్లో చేస్తూ ఈ టైం పాస్లు వద్దు అని ఈ రోజు వరకు కూడా చెప్పేది భారతీయ జనతా పార్టీ ఒకటే స్టాండ్ మీద ఉంది. అనవసరంగా ప్రజల సొమ్ముని ఈ రోజు మీరు టైం పాస్ చేయొద్దు, దయచేసి ఏ ప్రాజెక్ట్ అయినా కంప్లీట్ చేయండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఈ రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రాజెక్ట్స్ ని కంప్లీట్ చేసే విధంగా ప్రభుత్వాలు ఆలోచన చేయాలి తప్ప మాకేం సంబంధం లేదని చెప్పి చేతులు ఎత్తేసి కూర్చొని బ్లేమ్ గేమ్లు ఆడే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వాలకు ఉండొద్దు. ప్రభుత్వాలు వచ్చిందే పని చేయడానికి, అది దృష్టిలో పెట్టుకొని చేయాలి.
రైట్.
అండ్ ఇంకొకటి నేను గుర్తు చేయాలనుకుంటున్నా, ఇందాక కాంగ్రెస్ మిత్రులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో తీసుకొచ్చింది, మన్రేగా తీసుకొచ్చింది, ఇంకేదో తీసుకొచ్చింది అని చెప్తున్నారు. వారు చెప్పేది ఎట్లుందంటే ఈ రోజు రోడ్లు మేమే కట్టిన, రోడ్లు మేమే తీసుకొచ్చినాం, జనాలకు ఫుడ్ మేమే పెట్టినాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా న్యాచురల్ రిసోర్సెస్. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎటువంటి ప్రభుత్వం అయినా మనుషులకు అందాల్సిన న్యాచురల్ మినరల్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా రిసోర్సెస్ ఇవన్నీ కూడా ఇవ్వాల్సిందే. దాంట్లో ఏదో గొప్పగా మేమేదో చాలా తెలివితోటి తీసుకొచ్చినాం అనడానికి దయచేసి లేదు.
Right.
ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే రోడ్లు కడుతుంది, స్ట్రీట్ లైట్లు వేస్తుంది, కరెంట్ ఇస్తుంది. దాని ఎక్స్టెన్షన్ అంటే ఎంత వేగంగా పనిచేస్తున్నాం, ఎంత ట్రాన్స్పరెంట్ గా పనిచేస్తున్నాం అన్న ఆలోచన ఈరోజు చేయాలి తప్ప మేమేదో తెచ్చినాం, మాతోటే మేమే రోడ్లు కనిపెట్టినాం, ఈ భూప్రపంచం మీద ఎవరు కనిపెట్టలేదు రోడ్లు అన్న విధంగా దయచేసి మాట్లాడొద్దని చెప్పి కోరుతున్నా ఈ కాంగ్రెస్ మిత్రులను.